యెషయా గ్రంథం 44వ అధ్యాయము 26వ వచనం. సో ఏముందంటే, నేను నా సేవకుని మాట రూఢిపరచేవాడును, నా దూతల ఆలోచన నెరవేర్చేవాడు. అంటే సేవకుని మాట ఖచ్చితంగా చేస్తాడంట, దూతల ఆలోచన ఖచ్చితంగా నెరవేరుస్తాడంట. మరి ఎవరైనా సేవకులు అని చూసుకుంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనము, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుదురంట. ఆయన ముఖదర్శనం, ఆయన నామము వారి నొసలియందు ఉండునంట. ఆయన దాసులు ఆయనను సేవ చేస్తున్నంట. మరి ఆయన సేవ చేసేటోళ్ళు, ఆయన సేవ చేసేటోళ్ళకు ఆయన నామము ఆయన నొసలిందంట. ఎవరికి ఆయన నామం పెట్టంటే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలు లిఖించిన 1,44,000 మంది ఆయనతో కూడా ఉండి. 4వ వచనం, వారు స్త్రీ సంగతం అపవిత్రం కానివారు. రైట్. మరి దూతల వాళ్ళు, దూతల ఆలోచన నెరవేరుస్తారు. ఎవరు ఆ దూతలు? లూకా సువార్త 20 అధ్యాయం 30 నుంచి 30 వరకు యేసుక్రీస్తు నోటితో చెప్పిండు, లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి ఎవరితో వాళ్ళు కాదంట. పరమున మృతుల పునరుత్థానం పొందుట యోగ్యులను ఎంచబడిన వారు, వాళ్ళు పెళ్లి చేసుకోరు, పెళ్లి కీయబడరు, దేవదూత సమానులు, దేవుని కుమారుల ఇందురు కనుక వాళ్ళు ఇక దేవునికి చావు లేదు కాబట్టి వాళ్ళకు కూడా చావు నెరరంట. కాబట్టి నేను ఆ దేవదూత, కాబట్టి నా ఆలోచన నెరవేర్స్తాడు, మీ ఆలోచన నెరవేర్స్తాడు, మీ మాట రూఢిపరచాడు. నేను ఆ దేవుని సేవకుని, నేను ఆ దూత. మీరందరు ఎవరు? మీరందరు సాతాను దూతలు, సాతాను సేవకులు.